హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి వేడుకుంటున్నాను. ఇక్కడ మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు కదా, ఈ అమ్మవారిని మేము గౌరీదేవిగా కొలుస్తాము. నాకు తెలిసి మా ఇంట్లో అమ్మవారిని మేము ఫిఫ్టీ ప్లస్ ఇయర్స్గానే కొలుస్తూ ఉన్నాము. అంటే మా నానమ్మ వాళ్ళు ఎప్పటి నుంచో చేసేవాళ్ళు. ఇప్పుడు మేము మాకు పెళ్ళైనప్పటి నుంచి మేము కూడా గౌరీదేవిని పూజిస్తూ ఉన్నాము. అమ్మవారిని మనం దీర్ఘ సుమంగళి యోగంతో నిండు నూరేళ్ళు పసుపు కుంకుమలతో సంతోషంగా ఉండాలని మనం ఇలా గౌరీదేవిని పూజించుకుంటాము. సంక్రాంతి అయిపోయిన తర్వాత మనకి పండగలన్నీ ఒక ఐదు రోజులు ఉంటాయి కదా, లాస్ట్ రోజు గొబ్బిళ్ళు చేస్తారు కదా, ఆ రోజున మా ఇంట్లో ఇలాగ అమ్మవారిని అలంకరించుకొని, అలాగే మా ఊర్లో కొంతమందికి మా ఇంటి నుంచే గౌరీదేవిని చేసి అమ్మవారిని సాగనంపుతాం మా ఇంటి నుంచి. ఇలా చూస్తున్నారు కదా, అమ్మవారిని ఇలా చక్కగా చీర, పసుపు, కుంకుమలు, గాజులు, పూలమాలలతో చక్కగా అలంకరించాము. ఎంత బాగున్నారో కదా అమ్మవారు. ఇవన్నీ నేను, మా చెల్లెలు, అలాగే మా అత్తమ్మ ముగ్గురం కలిసి అమ్మవారిని ఇలా అలంకరించాము. ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు అక్కడ ఎల్లో కలర్లో, అది మట్టితో చేస్తాము. మట్టితో చేసి ఏనుగు లాంటిది చేసి దానిపైన ఒక అమ్మవారిని పెడతాము. ఏనుగు మీద ఊరేగుతున్నటువంటి అమ్మవారు అని దాని అర్థము. అక్కడ ఆమెని గౌరీదేవి అనమాట. మనం సాయంత్రం ఇవంతా పూజ అంతా అయిపోయాక ఆ మట్టితో చేసినటువంటి ఆ ఏనుగు బొమ్మని ఏదైనా మన దగ్గరలో ఉన్నటువంటి చెరువు కానీ పారే నీళ్ళల్లో కానీ కలిపేయాలి. ఇది మాకు తెలిసినప్పటి నుంచి ఇలాగే జరుగుతూ ఉంది ఈ పండగ. ఈ పండగ అంటే మా ఇంట్లో అందరం మేము కలుసుకుంటాం. మా చెల్లెళ్ళు అందరం వచ్చి ఆ రోజు ఇలా అమ్మ వాళ్ళ ఇంట్లో మంచిగా పూజ చేసుకొని అందరం పసుపు కుంకుమలు తీసుకొని ఎవరింటికి వాళ్ళు వెళ్తాం. అమ్మగారింటి నుంచి మనకి ఇంతకన్నా ఏం కావాలండి? వాళ్ళు సంతోషంగా ఉంటే మనము సంతోషం సంతోషంగా ఉన్నట్టే కదా. ఎవరైనా పెళ్ళిళ్ళు చేసిన తర్వాత ఆడపిల్లలు చుట్టం చూపుగా ఇంటికి వచ్చి వెళ్తూ ఉంటాం కదా. ఇలా పండగలప్పుడు మన ఇంటికి మనం మన అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ పండగలు చేసుకుంటే వాళ్ళు చాలా సంతోషిస్తారు. అన్నట్టు ఇక్కడ మా నాన్నకి కొడుకులు లేరు, మేము ముగ్గురం ఆడపిల్లలమే. ఏ పండగ వచ్చినా ఏ సంతోషం వచ్చినా మేము వెళ్తేనే వాళ్ళకి కొంచెం సంతోషంగా ఉంటుంది. అలా అని అందరం వెళ్ళము. మా చెల్లి వాళ్ళు ఇంకా వాళ్ళ అత్తయ్య వాళ్ళ ఇల్లు ఉంటారు. ఎప్పుడైనా ఒకసారి వచ్చి అలా వెళ్ళిపోతూ ఉంటారనమాట.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ అమ్మవారిని ఇప్పుడు చెరువులో కలిపేస్తాము సాయంత్రంలో. ఇక్కడ చూపిస్తున్నటువంటివి తంగేడు పువ్వులు, చాలామందికి తెలిసే ఉంటాయి. గౌరీదేవికి తంగేడు పువ్వులు అంటే కూడా చాలా ఇష్టము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా subscribe చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఫార్వర్డ్ చేయండి. అలాగే లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. ప్రతి ఒక్కరూ నిండు నూరేళ్ళు దీర్ఘ సుమంగళి యోగంతో పసుపు కుంకుమలతో సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ దేవతని నేను వేడుకుంటున్నాను. చూస్తున్న వాళ్ళందరూ కూడా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి వేడుకుంటున్నాను. ఇలా అమ్మవారికి నైవేద్యాలు చేసుకోవటం, వచ్చిన వాళ్ళకి గాజులు, పసుపు కుంకుమలు మన చేతులతో మనం పంచిపెట్టడం చాలా అదృష్టం ఉంటే కానీ ఇలాంటివి చేసుకోలేము కదా. ఇలాగే మాకు మా చుట్టుపక్కల ఉన్న మా కొంతమంది తెలిసిన అక్క వాళ్ళు కూడా మాకు హెల్ప్ చేస్తారు ఇలా చేసుకోవడానికి. ఒక్కరమే చేసుకోలేము కదా, అందుకే అక్క వాళ్ళ హెల్ప్ తీసుకుంటాము. ఇక్కడ ముఖ్యంగా పెళ్ళి కాని వాళ్ళకి పెళ్ళి కావాలని, సంతానం లేని వారికి సంతానం కావాలని, ఆరోగ్యంగా ఉండాలని, ప్రతి ఒక్కరూ నిండు నూరేళ్ళు దీర్ఘసుమంగళి యోగంతో ఉండాలని ఖచ్చితంగా ఆ రోజు వచ్చిన వాళ్ళంతా వేడుకుంటారండి. మా ఇంటి దగ్గర నుంచి ఇలా అమ్మవారిని సాగనంపించడం మాకు చాలా సంతోషం. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విగ్రహాన్ని మా నాన్నగారు చేస్తారండి. ఈ విగ్రహాన్ని అందరికీ అంటే ఎంతమంది చేసుకుంటే అంతమందికి ఆ విగ్రహాన్ని మా ఇంటి నుంచి సాగనంపుతూ ఉంటాము. మరొకసారి కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్ బాయ్.